వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి దర్శించుకున్న రాష్ట్ర బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రికి స్వాగతం పలికిన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ ఎస్పి తిరుమల తరహాలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుల సౌకర్యార్థం నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు వేములవాడ శ్రీ స్వామి స్వామివారి దర్శనానికి మంత్రి బుధవారం రాగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ ఛా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆలయ వినోద్ రెడ్డి స్వాగతం పలికారు అనంతరం మంత్రి ప్రభుత్వ విప్ నకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు ఈ సందర్భంగా వారు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు అనంతరం అర్చకులు అద్దాల మండపంలో మంత్రి శృంగేరి పీఠాధిపతుల సలహా సూచనల మేరకు దేవాలయాన్ని విస్తరించే కార్యక్రమం తొందరలో తీసుకోబోతా ఉన్నాం ఆ శివుణ్ణి ఆశీర్వచనం అడుగుతా ఉన్నాం నేను ఆది శ్రీనివాస్ గారు ఇళ్ళ అధికారులందరం కలిసి తిరుమలలో ఏ విధంగానైతే నిత్యాన్నదానం ఉంటుందో భేముల వాడలో కూడా చాలా కాలంగా మా ఇద్దరు సంకల్పం అది మీ భక్తులందరినీ హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాం ఎవరెవరైతే తాతలు ఉంటారో వారు మానసికంగా సిద్ధమైతే రాబోయే కార్తీక మాసంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకుంటా ఉన్నాం ఉన్న వసతి సౌకర్యాలతో కలిపి రాబోయే కాలంలో శాశ్వతంగా అన్నదాన సత్రాన్ని తిరుమలలో ఏ విధంగా అయితే వ్యంగమాంబ అన్నదాన సత్రం ఉందో పంటకు సంబంధించిన అత్యాధునికమైనటువంటి సామాగ్రితో సహా అన్ని ఏర్పాట్లు చేసేటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని తప్పకుండా ఆనాడు ఇప్పటికి కూడా తిరుపతిలో అన్నదాన సత్రాన్ని ప్రారంభించిన ఎన్టీ రామారావు గారిని జ్ఞాపకం ఉంచుకుంటాం వేములవాడలో కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ బంగ్లా ఇవన్నీ నిర్మాణం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా చిరకాలం జ్ఞాపకం ఉంచుకునే విధంగా ఆ నిత్యాన్నదాన సత్ర భవన నిర్మాణం ప్రభుత్వం తరఫున చేసే విధంగా మా ఇద్దరం కలిసి ఆ ఏర్పాటు చేయడానికి సంకల్పం తీసుకున్నాం అదేవిధంగా ఈ కార్తీక మాసం నుంచే ఇత్యన్నదానం ప్రారంభం చేయాలి పుట్టినొప్పులున్నా ఎన్ని కష్టాలు వచ్చినా అందరూ సహకరించాలి అనేక మంది స్వచ్ఛంద సంఘాలు సేవ చేయడానికి తిరుపతికి వివిధ దేవాలయానికి వెళ్తారు ఇక్కడ కూడా అటువంటి ఏర్పాటు చేసి వాళ్ళందరూ భక్తులకు వచ్చే వాళ్ళకు సేవ చేసి మళ్ళీ దాని పేరు మీద ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచర్ ఉద్యోగాలు కూడవడం చుడవడం సప్లై అనేటువంటిది లేకుండా సేవ చేసే వాళ్ళందరూ ఇక్కడ తమ పేర్లను నమోదు చేసుకోమని అటువంటి కార్యక్రమానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించమని చెప్పి కోరుతూ ఉన్నాం ఇది దక్షిణ కాశీ ఇక్కడ చాలా పెద్ద భక్తులు కోడెలు కట్టేస్తారు మేము ప్రభుత్వంలోకి వచ్చిన కొత్తలోనే కోడలకు సంబంధించిన ఇబ్బంది జరిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు సొంతం మమ్మల్ని ఇద్దరు నేను సంగతి మీరిద్దరు అక్కడ కోడలు కోడెలు కట్టడం జరుగుతుందంటే వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ శ్రీనివాసులు గారు రావడం జిల్లా కలెక్టర్ గారు అధికారులు మేము అందరం కూడా సానుకూలంగా భవిష్యత్తులో వేములవాడలో ఉన్న గోశాలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం అదేవిధంగా వేములవాడ దేవస్థానం సంబంధించిన రెండెకరాల స్థలంలో ఆనాడు టూరిజం హోటల్ హరిత ఇచ్చినాం దాని నిర్వహణకు సంబంధించి ఆ స్థల ఉపాయానికి సంబంధించి కూడా ఇద్దరు చర్చించుకొని ఏ విధంగా దాన్ని వాడకంలో దేవలో చేస్తాం అంతేగాక రాబోయే భక్తులకు సంబంధించి వసతి సౌకర్యానికి ఇప్పటికే అనేక సత్రాలు కట్టుకుంటా ఉన్నారు కుల సంఘాలకు సంబంధించి ప్రభుత్వ స్థలము అడుగుతాం లేకపోతే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు కొన్ని సత్రాలు కట్టుకొని వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా చూసేటువంటి ఏర్పాట్లు కూడా చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనతోటి ఈ ప్రాంత రైతాంగం అంతా తెలంగాణ రైతాంగం అంతా నిండు సమృద్ధి వర్షాలతోటి పాడి పంటలతో కలకలలాడుతూ సుఖ సంతోషంతో ఉండాలని ఆ భగవంతులు ప్రార్థిస్తూ అందులోనే భక్తులు ఇచ్చే కోడల్ని దుర్వినియోగం కావద్దని మళ్ళీ రైతులకే వారి సంపదగా పెంచాలనేటువంటి ఆలోచనతో వెరిఫికేషన్ తర్వాత దుర్వినియోగం కాదని దాదాపు ఒక పదిహేను వందల కోడలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది వాటిని భక్తులు విశ్వాసంగా ఉంచుకోండి ఎక్కడ కూడా దేవాలయ పక్షాన మేమిద్దరం భక్తులుగా ఎక్కడ కూడా పొరపాటు జరగదు ఏదైనా జరిగినట్టు అనిపిస్తే దయచేసి బహిరంగంగా మా దృష్టికి తెమ్మని చెప్పుకోరుతారు దేవాలయ అభివృద్ధికి కూడా మేము చెప్పిందే జరగాలనుకోం ప్రజల సలహాలు తీసుకుంటాం అందరూ కూడా బహిరంగంగా మీ ఇంటి బిడ్డలంగా అన్న తమ్ములమని పిలిచేటువంటి వ్యక్తులంగా ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి అన్ని రకాలుగా సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పి సందర్భంగా ఈ ప్రాంత భక్తులను ఈ దేవాలయానికి వచ్చేటువంటి అనేక మంది దాతలను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా